తెల్లారి ఇంతసేపు అయితాంది, ఇంకా మంచాల ముడుచుకోనేమన్నాడు. ఇందేం బతుకో ఏమో. ఇద మన్నువాడ మా వాళ్ళు అద్దంటే ఇచ్చి పెళ్లి చేసిర్రు. మంచోడు మంచోడు అని అన్నారు. ఈయన మంచితనం మంటలో పోను. ఈయనతోటి సంసారం చేసాకంటే కుక్కతోక పట్టుకొని ఈదింది నయం. నేను ఇంతగానో మొరినా ఇంకా లేత్తలేడు. ఈయన బాధ ఎప్పుడు వస్తుందో నాకు.
ఏందే నీ లొల్లి? నువ్వు బోలు తోముతున్నావా లేకుంటే బోలు ఎత్తెత్తున్నావా?
నువ్వు గింత కూడా మందు ముట్టుకొని అన్నావు, మళ్ళీ రోగం ముట్టి రాత్రి తాగొచ్చినావు.
ఏ నిన్న దోస్త్ గాని పుట్టినరోజు ఉండనే, వాడు తాగు తాగు అంటే గింతంత ఆయన. ఇప్పుడు ఏమైంది?
దోస్తుగాని పుట్టినరోజు అని తాగినావు. ఆయన పుట్టినరోజు చెర్ల గలవా, నీ తాగుడు గంగల గలవా, నా గండానికి తగిలినావు నువ్వు.
ఏ ఊకోయే, ఏమొరుతున్నావే కాకి లెక్క?
ఆ నేను కాకి లెక్క ఒర్రేదే కనబడతాను కానీ నువ్వు దున్నపోతు లెక్క తిని తిరిగేది కనబడతలేదా?
ఏందే నోరు బాగాలేస్తాంది? నా పైసలు నా ఇష్టం, తాగుతా తిరుగుతా, నీదేం పోతుంది?
నాదే పోతానవా? నువ్వు తాగి ఊళ్ళో తిరుగుతా అంటే నా ఇజ్జత్ పోతాంది ఎరికేనా?
ఇప్పుడు ఎందుకే రోడ్డు మీద మోటార్ అందరు వింటారు, నా ఇజ్జత్ కూడా పోతుంది కాదే.
అబ్బా సక్కదనాల పోరడు, నేనే బగ్గ బలిచి నిన్ను తిడతాను కదా.
ఏ సాలు ఊకోయే.
ఊకుండు కాదు ఇంటనవా? ఇంకొకసారి తాగి పాక్కుంటా డేక్కుంటా ఇంటికి వచ్చినావనుకో రెండు కాళ్ళు ఇరగ్గొట్టి మూలకు వండ పెడతా.
అంటే నువ్వు నా కాలు ఇరుకోవడానికి నా ఏమన్నా కోడికాలు అనుకుంటున్నావానే? పులికాలే పులి.
పులి కాదు, ఇంకోసారి తాగి వచ్చినావనుకో నా చేతిలో బలైతావు.
చూడప్ప నా పిల్లమప్ప, నేను సింహం లాంటోని. అది కోటర్ తాగది, నేను కోటర్ తాగుతా, అంతే తేడా. మిగతాదంతా సేమ్ టు సేమ్.
చూడప్ప నా మొగుడప్ప, పక్కింటి సంధ్య నేను ఒకటే. దాని మొగుడు తాగత్తే వేడి నీళ్ళల్లో సన్నీళ్ళు పోతుంది, నేను అయ్యే నీళ్ళు మొహం మీద పోతా, మిగతాదంతా సేమ్ టు సేమ్. అర్థమైందా?
అబ్బో ఇది పోసినా పోతుంది. చెప్పింది చాలు కానీ పోయి నీళ్ళు పెట్టిపో, తానం చేస్తా.
ఏంది
నీళ్ళు పెట్టిపోయే, తానం చేసి బయటకు పోవాలి పనికి.
మాసాల్తి నడు.
ఎందుకే బుజ్జికి అంత కోపం?
శంకర్, శంకర్,
అన్న
బయటికి పోదాం పనతమ్మా.
సరే అన్న.
మంచి మంచి కోళ్ళ కత్తంది రోగం, వీళ్ళకెందుకు అత్తలేదో.
ఏమ్రా నీ పిల్లం లొల్లి పెడుతుంది, రోగం రోగం అంటాను ఏంద్రా?
రోగం అది కోళ్ళ గురించి అన్న, మనకెందుకే అంతే.
అంతేనట.
అమ్మో, నేను తాగినా దీనికి తెలిసిందనుకో ఇది అన్నంత పని చేస్తుంది. ఏం తాగనట్టే ఉండాలి. బుజ్జే బుజ్జే,
ఏంది
అబ్బా నా బంగారు బుజ్జి, నువ్వేందే రోజు రోజుకి ఇంత అందంగా తయారవుతున్నావు?
అందంగా ఇందమని బాగా మాట్లాడతాను, మళ్ళీ తాగొచ్చినావా?
ఏ అంటే నేను తాగెత్తను, నువ్వు అందంగా ఉంటావు కానీ లేకుంటుండవానే?
ఏ నువ్వు తాగలే.
అబ్బాయి తప్పించుకున్నా. ఇంట్లో ఏం కూర అన్నావే? కమ్మగా వాసన వస్తుంది.
కూర మా వండినా గాని నీ అంగి అంతే వాసన వస్తుంది.
నాకే వాసన వస్తుందా? బయట పనికైనా కాదే, చెమట వాసన వస్తున్నట్టున్నది.
ఏవుకో, నీ గురించి నాకు తెలియదా? నీకు పనే శాత కాదు, తిరుగుడు మొదలు పెడితే కుక్క కూడా దొరకవు. అబ్బో పనిగల్ల మొగోడు బయటికి పోయి పని పలగొట్టొచ్చిండట.
నిజమే, నన్ను నమ్మే మీ అయ్య మీద ఒకటే.
ఏవుకో, ఇప్పటికే నేను చచ్చింది కాక నా అబ్బాయిని కూడా చంపుదామని చూస్తానవా? నీ ఒట్టుకు దినాలు పెట్టా.
నిజంగానే నన్ను నమ్మే. ఇగో నేను బయటకు పోయి పైసలు తెచ్చిందే పని చేసుకొని.
ఇక నమ్మినా కదా,
సిగ్గుపడకాడు చాలు కానీ ఏం కూర వండినావు?
చికెన్ కూర వండినా.
అబ్బా చికెన్ కూర వండినావానే? చిట్టి, నేనంటే నీకు ఎంత ప్రేమ ఉంది. నిజంగా నువ్వు దొరకుడు నా అదృష్టమే. నిన్ను పుట్టించిన ఆ దేవునికి, నిన్ను కానీ నాకు ఇచ్చిన మీ అవ్వ లచ్చవ్వకు, అదే మా అత్తకు ఏమిచ్చినా రుణం తీర్చుకోలేనే.
నువ్వు తాగొచ్చినావు కదా, నాకు అర్థమైంది. ఇప్పుడు నిజం ఒప్పుకో.
అన్ని మంచిగా మేనేజ్ చేసిన కాదే, ఎట్ట దొరికిపోయినా?
మా అవ్వ పేరు లచ్చవ్వ కాదు, శంకరవ్వ.
అబ్బా ముంచినావు కదనే.
తాగి రాకు అని చెప్తే
ఏం చేస్తున్నావే? మొన్న ఇచ్చిన 500 ఇత్తుదా?
ఏంటి
మొన్న ఇచ్చిన 500 ఇత్తు రాయే.
ఎక్కడి నాకు తెలియదు, నువ్వు నాకు ఇయ్యలే.
నీకు ఇత్తి కాదే మొన్న ఇక్కడ కూర్చున్న కాడ 500 రూపాయలు తేపోయే.
ఆ గోలు ఇవ్వంటే అంటే అడుగుతాడు.
నీకు దండం పెడతానే తేపోయే. అవి నా పైసలనే కాదు, ఇంకా మల్లేష్ బాబాయ్ అవి ఇవ్వకపోతే నా ఇజ్జత్ తీస్తాడే.
ఎన్నిసార్లు చెప్పాలి నాకు తెలియదు అంటే.
ఏందే మెల్లగా అడిగిన కొద్ది సప్పుడు చేస్తలేవు, తెత్త ఒకటి తర్వానా? ఏందే దయంగిట్లో పట్టింది? ఏందే కోపం కొద్దుతాను? దీనికి దేవుడు వస్తుంది ఏంది? ఏమైందే?
నాకు పైసలు పడతానికి ఇట్లా చేస్తానవే, నాకు అర్థం అవుతుంది, కానీ నా బాధ అర్థం చేసుకోయే. పైసలు తేపోయే.
ఏందిరా దేవుణ్ణే పైసలు అడుగుతావారా బాడుకావు?
దేవుడా ఏం పేరు?
బాలక్కరా.
ఎవరక్క?
ఒరేయ్ బాలక్కరా.
ఈ అక్క ఆ దేవుడి పేరు చెప్పి నాకు పైసలు ఏమడుతుందని నువ్వు నటన చేస్తున్నావే, నాకు మా అర్థం అవుతుంది. చక్కగా పైసలు ఏడున్నాయో తేపో.
ఒరేయ్ దేవుణ్ణేమో అంటాను.
దేవుడు లేదు మన లేదు, నీకు దండం పెడతానే, పైసలు ఏడున్నాయో తేపోయే. నీకు ఏది కావాలంటే అది చేస్తానే, నువ్వు చెప్పినట్టు వింటానే ఈ కాడ నుంచి. నేను మందు తాగా సరేనా? నీ మీద ఒట్టే నేను మారుతానే, మంచిగా ఉంటానే. ఏయ్
బావా ఏమైంది?
ఏమోడా నా కర్మ కాలింది, ఇక పోయిగా 500 లేపోయే.
సరే బావా.
బాబు దీనికి ఏమైంది? పైసలు అయితే తెస్తాను పోతే తెచ్చినావా?
ఇగో
సరే నేను మళ్ళా మంచిగున్నావానే? నేను మంచిగానే ఉన్నానే. వదిన మంచిగుందా? ఏముచ్చుడో చెప్పే. ఏం చేస్తున్నావే?
చెట్లకు నీళ్ళు పోతున్నా. ఏమైంది బావా?
మా అన్న ఫోన్ చేసిండే, వదినకు శ్రీమంతం అట.
ఇప్పుడు పైసలు లేనిలా ఇదో టచ్ పడ్డదా?
ఏం మాట్లాడుతున్నావే, నీకేమన్నా బుద్ధి ఉందా?
అగో నేను ఏమన్నా ఇప్పుడు గంతగానం ఎగురుతాను.
మా అన్న వదినే నా కోసం ఎంతో చేసిర్రు కాదే. మన పెళ్లి చేయడానికి మా అన్న బండి అమ్ముకున్నాడే, మా వదినే బంగారం అమ్ముకున్నదే. వాళ్ళే నా అమ్మ నాన్న, వాళ్ళే నాకు దేవుళ్ళే. వాళ్ళ రుణం నేను ఎప్పటికీ తీర్చుకోలేనే. వాళ్ళు నా కోసం ఎంతో చేసిర్రే. చిన్నప్పుడు మా అమ్మ నాన్న చనిపోతే మా అన్ననే నన్ను పానం లెక్క చూసుకున్నాడే.
ఏం చేసైనా సరే వాళ్ళకి ఏదో ఒకటి చేయాలి. చేత
సారీ బావా, అనుకోకుండా ఏదో మాట జారిన. అయినా మన దగ్గర రూపాయి కూడా లేదు, ఏం తీసుకుపోతాం బావా?
ఏదన్నా చేసి మా వదినకి ఏదో ఒకటి తీసుకోవాలనే.
ఎట్లా బావా?
నేను ఊళ్ళోకి పోయి ఎవరినన్నా అప్పటికత్తనే,
ఇద్దరంటవా?
లేకపోతే వాళ్ళ కాళ్ళ మీద వాడైనా మంచిదే, నేను పైసలు పట్టుకొత్తనే.
కొంచెం అన్నం తినిపోదుదా?
అద్దే వచ్చినాకనే తింటా.
సరే బావా.
వెళ్ళండి.
బావా అన్నం తిందుదా? నిన్నే బావా.
ఇప్పుడు ఏందే తినకపోతే సత్తనేంది? ఈ బతుకు బతికే కన్నా సచ్చిందేనా ఏమే?
ఏంది బావా ఒకటేసారి గంత మాట అన్నావు?
లేకపోతే ఏం చేయమంటవే? ఊళ్ళోకి పోయి అప్పు అడిగితే ఒక్కలాన్ని ఇత్తలేరు. ఎవరైనా నువ్వు తాగి తిరుగుతున్నావు, అప్పెట్ట తిడతావురా అని తిడుతురు కాదే. నా మాట ఎవరు నమ్ముతలేరే.
బాధపడకు బావా, నువ్వు గంతగానం బాధపడతా అంటే నా మనసుకు బాధ అవుతుంది.
మా వదినకు ఒక్క చీర కొనియకుంటే నా బతికేందుకే, నేను బతికేందుకే?
ఊకో బావా ఊకో.
నాకు ఇప్పుడు అర్థమైందే. ఇక నుంచి ఆ తాగుడుకు దూరం అయితేనే మంచిగా ఉంటుంది.
అరే శంకర్,
మా
అరే నువ్వు ఎప్పుడు పైసలు అడిగినా నాకు ఇయ్యబుద్ధి కాలేదురా. కానీ ఈరోజు నీ కళ్ళ బాధ చూసిన తర్వాత నాకు ఎంతో బాధ అనిపించిందిరా. అందుకే నీ కొరకు పైసలు తీసుకొచ్చిందిరా శంకర్, తీసుకోరా. నువ్వేదో కార్యక్రమం అన్నావు కదరా, అది మంచిగా చేసుకోపోరా.
సరే మావా, నీ నూరం ఎట్ట తీసుకోవాలనే.
లంగా సోబతులు బంద్ చేయరా, మంచిగా పని చేసుకో. నా పైసలు కూడా తెరుపు, నేను పొలం కాడి దాకా పోయేస్తారా.
సరే మావా, ఈ పైసలతోని మా అన్న వదినలకు మంచి బట్టలు పెడతానే.
సరే గాని అన్నం తినేవుపా.
పాయే, నాకు కూడా ఆకలి అవుతుంది.
అబ్బో సంబరం, అన్న వదినలకు బట్టలు కొంటా అని బాగానే సంబరం వస్తుంది కదా.
మరి ఏమనుకుంటానవే, మా అన్న వదిన అంటే నాకు పానమే.
సరే అన్నం తిందువురా.
Hi friends,
Hi friends.
Hi, నేను Rithikasri. Welcome to care of village drama. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఈ ఛానల్ని
సబ్స్క్రైబ్ చేయండి.
తెల్లారి ఇంతసేపు అయితాంది, ఇంకా మంచాల ముడుచుకోనేమన్నాడు. ఇందేం బతుకో ఏమో. ఇద మన్నువాడ మా వాళ్ళు అద్దంటే అంటే ఇచ్చి పెళ్లి చేసిర్రు. మంచోడు మంచోడు అని అన్నారు. ఈయన మంచితనం మంటలో పోను. ఈయనతో సంసారం చేసే కంటే కుక్కతోక పట్టుకొని ఈదింది నయం. నేను ఇంతగానో మొరినా ఇంకా లేత్తలేడు. ఈయన బాధ ఎప్పుడు వస్తుందో నాకు.
ఏందే నీ లొల్లి? నువ్వు బోలు తోముతున్నావా లేకుంటే బోలు ఎత్తెత్తున్నావా?
నువ్వు గింత కూడా మందు ముట్టుకొని అన్నావు, మళ్ళీ రోగం ముట్టి రాత్రి తాగొచ్చినావు.
ఏ నిన్న దోస్త్ గాని పుట్టినరోజు ఉండనే, వాడు తాగు తాగు అంటే గింత ఆయన. ఇప్పుడు ఏమైంది?
దోస్తు గాని పుట్టినరోజు అని తాగినావు. ఆయన పుట్టినరోజు చెర్ల గలవా, నీ తాగుడు గంగల గలవా, నా గండానికి తలిగావు నువ్వు.
ఏ ఊకోయే, ఏమరుతున్నావే కాకి లెక్క?
ఆ నేను కాకి లెక్క ఒర్రేదే కనబడతాను కానీ నువ్వు దున్నపోతు లెక్క తిని తిరిగేది కనబడతలేదా?
ఏందే నోరు బాగాలేస్తాంది? నా పైసలు నా ఇష్టం, తాగుతా తిరుగుతా, నీదేం పోతుంది?
నాదేం పోతానవా? నువ్వు తాగి ఊళ్ళో తిరుగుతా అంటే నా ఇజ్జత్ పోతాంది ఎరికేనా?
ఇప్పుడు ఎందుకే రోడ్డు మీద మోటార్ అందరు వింటారు, నా ఇజ్జత్ కూడా పోతుంది కాదే.
అబ్బా సక్కదనాల పోరడు, నేనే బగ్గ బలిచి నిన్ను తిడతాను కదా.
ఏ సాలు ఊకోయే.
ఊకుండు కాదు ఇంటనవా? ఇంకొకసారి తాగి పాక్కుంటా డేక్కుంటా ఇంటికి వచ్చినావనుకో రెండు కాళ్ళు ఇరగ్గొట్టి మూలకు వండ పెడతా.
అంటే నువ్వు నా కాలు ఇరుకోవడానికి నా కోడికాలు అనుకుంటున్నావానే? పులికాలే పులి.
పులి కాదు, ఇంకోసారి తాగి వచ్చినావనుకో నా చేతిలో బలైతావు.
చూడప్ప నా పిల్లమప్ప, నేను సింహం లాంటోని. అది కోటర్ తాగది, నేను కోటర్ తాగుతా, అంతే తేడా. మిగతాదంతా సేమ్ టు సేమ్.
చూడప్ప నా మొగుడప్ప, పక్కింటి సంధ్య నేను ఒక్కటే. దాని మొగుడు తాగత్తే వేడి నీళ్ళల్లో సన్నీళ్ళు పోతుంది, నేను అయ్యే నీళ్ళు మొహం మీద పోతా, మిగతాదంతా సేమ్ టు సేమ్. అర్థమైందా?
అబ్బో ఇది పోసినా పోతుంది. చెప్పింది చాలు కానీ పోయి నీళ్ళు పెట్టిపో, తానం చేస్తా.
ఏంది
నీళ్ళు పెట్టిపోయే, తానం చేసి బయటకు పోవాలి పనికి.
మాసాల్తి నడు.
ఎందుకే బుజ్జికి అంత కోపం?
శంకర్, శంకర్,
అన్న
బయటికి పోదాం పనతమ్మా.
సరే అన్న.
మంచి మంచి కోళ్ళ కత్తంది రోగం, వీళ్ళకెందుకు అత్తలేదో.
ఏమ్రా నీ పెళ్ళం లొల్లి పెడుతుంది, రోగం రోగం అంటాను ఏంద్రా?
రోగం అది కోళ్ళ గురించి అన్న, మనకెందుకే పా.
అంతేనట.
అంతే.
అమ్మో, నేను తాగినా దీనికి తెలిసిందనుకో ఇది అన్నంత పని చేస్తుంది. ఏం తాగనట్టే ఉండాలి. బుజ్జే బుజ్జే,
ఏంది
అబ్బా నా బంగారు బుజ్జి, నువ్వేందే రోజు రోజుకి ఇంత అందంగా తయారవుతున్నావు?
అందంగా ఇందమని బాగా మాట్లాడతాను, మళ్ళీ తాగొచ్చినావా?
ఏ అంటే నేను తాగెత్తను, నువ్వు అందంగా ఉంటావు కానీ లేకుంటుండేవానే?
ఏ నువ్వు తాగలే.
అమ్మాయ్యా తప్పించుకున్నా. ఇంట్లో ఏం కూర అన్నావే? కమ్మ వాసన వస్తుంది.
కూర మా వండినా గాని నీ అంగి అంతే వాసన వస్తుంది.
నాకే వాసన వస్తుందా? బయట పనికైనా కాదే, చెమట వాసన వస్తున్నట్టున్నది.
ఏవుకో, నీ గురించి నాకు తెలియదా? నీకు పనే శాత కాదు, తిరుగుడు మొదలు పెడితే కుక్క కూడా దొరకవు. అబ్బో పనిగల్ల మొగోడు బయటికి పోయి పని పలగొట్టచ్చిండట.
నిజమే, నన్ను నమ్మే మీ అయ్య మీద ఒకటే.
ఏవుకో, ఇప్పటికే నేను చచ్చింది కాక నా అబ్బాయిని కూడా చంపుదామని చూస్తానవా? నీ ఒట్టుకు తినాలి పెట్టా.
నిజంగానే నన్ను నమ్మే. ఇగో నేను బయటకు పోయి పైసలు తెచ్చిందే పని చేసుకొని.
ఇక నమ్మినా కదా,
సిగ్గుపడకాడు చాలు కానీ ఏం కూర వండినావు?
చికెన్ కూర వండినా.
అబ్బా చికెన్ కూర వండినావానే? చిట్టి, నేనంటే నీకు ఎంత ప్రేమ ఉంది, నిజంగా నువ్వు దొరకుడు నా అదృష్టమే. నిన్ను పుట్టించిన ఆ దేవునికి, నిన్ను కానీ నాకు ఇచ్చిన మీ అవ్వ లచ్చవ్వకు, అదే మా అత్తకు ఏమి ఇచ్చినా రుణం తీర్చుకోలేనే.
నువ్వు తాగొచ్చినావు కదా, నాకు అర్థమైంది. ఇప్పుడు నిజం ఒప్పుకో.
అన్ని మంచిగా మేనేజ్ చేసిన కాదే, ఎట్ట దొరికిపోయినా?
మా అవ్వ పేరు లచ్చవ్వ కాదు, శంకరవ్వ.
అబ్బా ముంచినావు కదనే.
తాగి రాకు అని చెప్తే
ఏం చేస్తున్నావే? మొన్న ఇచ్చిన 500 ఇత్తుదా?
ఏంటి
మొన్న ఇచ్చిన 500 ఇత్తు రాయే.
ఎక్కడి నాకు తెలియదు, నువ్వు నాకు ఇయ్యలే.
నీకు ఇత్తి కాదే మొన్న ఇక్కడ కూర్చున్న కాడ 500 రూపాయలు తేపోయే.
ఆ గోలు ఇవ్వంటే అంటే అడుగుతాడు.
నీకు దండం పెడతానే తేపోయే. అవి నా పైసలనే కాదు, ఇక మల్లేష్ బాబాయ్ అవి ఇవ్వకపోతే నా ఇజ్జత్ తీస్తాడే.
ఎన్నిసార్లు చెప్పాలి నాకు తెలియదు అంటే.
ఏందే మెల్లగా అడిగిన కొద్ది సప్పుడు చేస్తలేవు, తెత్త ఒకటి తర్వానా? ఏందే దయంగిట్లో పట్టింది? ఏందే కోపం కొద్దుతాను? దీనికి దేవుడు వస్తుంది ఏంది? ఏమైందే?
నాకు పైసలు పడతానికి ఇట్లా చేస్తానవే, నాకు అర్థం అవుతుంది, కానీ నా బాధ అర్థం చేసుకోయే. పైసలు తేపోయే.
ఏందిరా దేవుణ్ణే పైసలు అడుగుతావారా బాడ్కావు?
దేవుడా ఏం పేరు?
బాలక్కరా.
ఎవరక్క?
ఒరేయ్ బాలక్కరా.
ఈ అక్క ఆ దేవుడి పేరు చెప్పి నాకు పైసలు ఏమడుతుందని నువ్వు నటన చేస్తున్నావే, నాకు మా అర్థం అవుతుంది. చక్కగా పైసలు ఏడున్నాయో తేపో.
ఒరేయ్ దేవుణ్ణేమో అంటాను.
దేవుడు లేదు మన లేదు, నీకు దండం పెడతానే, పైసలు ఏడున్నాయో తేపోయే. నీకు ఏది కావాలంటే అది చేస్తానే, నువ్వు చెప్పినట్టు వింటానే ఈ కాడ నుంచి. నేను మందు తాగా సరేనా? నీ మీద ఒట్టే నేను మారుతానే, మంచిగా ఉంటానే. ఏయ్
బావా ఏమైంది?
ఏమోడా నా కర్మ కాలింది, ఇక పోయిగా 500 లేపోయే.
సరే బావా.
బాబు దీనికి ఏమైంది? పైసలు అయితే తెస్తాను పోతుంది. తెచ్చినావా?
ఇగో
సరే నేను మళ్ళా నేను మంచిగానే ఉన్నానే. వదిన మంచిగుందా? ఏముచ్చుడో చెప్పే. ఏం చేస్తున్నావే?
చెట్లకు నీళ్ళు పోతున్నా. ఏమైంది బావా?
మా అన్న ఫోన్ చేసిండే, వదినకు శ్రీమంతం అట.
ఇప్పుడు పైసలు లేనిళ్ళ ఇదో టచ్ పడ్డదా?
ఏం మాట్లాడుతున్నావే, నీకేమన్నా బుద్ధి ఉందా?
అగో నేను ఏమన్నా ఇప్పుడు గంతగానం ఎగురుతాను.
మా అన్న వదినే నా కోసం ఎంతో చేసిరు కాదే. మన పెళ్లి చేయడానికి మా అన్న బండి అమ్ముకున్నాడే, మా వదినే బంగారం అమ్ముకున్నదే. వాళ్ళే నా అమ్మ నాన్న, వాళ్ళే నాకు దేవుళ్ళే. వాళ్ళ రుణం నేను ఎప్పటికీ తీర్చుకోలేనే. వాళ్ళు నా కోసం ఎంతో చేసిర్రే. చిన్నప్పుడు మా అమ్మ నాన్న చనిపోతే మా అన్ననే నన్ను పానం లెక్క చూసుకున్నాడే.
ఏం చేసైనా సరే వాళ్ళకి ఏదో ఒకటి చేయాలి. చేత
సారీ బావా, అనుకోకుండా ఏదో మాట జారిన. అయినా మన దగ్గర రూపాయి కూడా లేదు, ఏం తీసుకుపోతాం బావా?
ఏదన్నా చేసి మా వదినకి ఏదో ఒకటి తీసుకోవాలనే.
ఎట్లా బావా?
నేను ఊళ్ళోకి పోయి ఎవరినన్నా అప్పటికత్తనే,
ఇద్దరంటవా?
లేకపోతే వాళ్ళ కాళ్ళ మీద వాడైనా మంచిదే, నేను పైసలు పట్టుకొత్తనే.
కొంచెం అన్నం తినిపోదుదా?
అద్దే వచ్చినాకనే తింటా.
సరే బావా. బావా అన్నం తిందుదా? నిన్నే బావా.
ఇప్పుడు ఏందే తినకపోతే సత్తనేంది? ఈ బతుకు బతికే కన్నా సచ్చిందేనా ఏమే?
ఏంది బావా ఒకటేసారి గంత మాట అన్నావు?
లేకపోతే ఏం చేయమంటవే? ఊళ్ళోకి పోయి అప్పు అడిగితే ఒక్కలాన్ని ఇత్తలేరు. ఎవరైనా నువ్వు తాగి తిరుగుతున్నావు, అప్పెట్ట తిరుగుతావురా అని తిరుగుతురు కాదే. నా మాట ఎవరు నమ్ముతలేరే.
బాధపడకు బావా, నువ్వు గంతగానం బాధపడతా అంటే నా మనసుకు బాధ అవుతుంది.
మా వదినకు ఒక్క చీర కొనియకుంటే నా బతికేందుకే, నేను బతికేందుకే?
ఊకో బావా ఊకో.
నాకు ఇప్పుడు అర్థమైందే, ఇక నుంచి ఆ తాగుడుకు దూరం అయితేనే మంచిగా ఉంటుంది.
అరే శంకర్,
మావా
అరే నువ్వు ఎప్పుడు పైసలు అడిగినా నాకు ఇయ్యబుద్ధి కాలేదురా. కానీ ఈరోజు నీ కళ్ళ బాధ చూసిన తర్వాత నాకు ఎంతో బాధ అనిపించిందిరా. అందుకే నీ కొరకు పైసలు తీసుకొచ్చిందిరా శంకర్, తీసుకోరా. నువ్వేదో కార్యక్రమం అన్నావు కదరా, అది మంచిగా చేసుకోపోరా.
సరే మావా, నీ నూరం ఎట్ట తీసుకోవాలనే.
లంగా సోబతులు బంద్ చేయరా, మంచిగా పని చేసుకో. నా పైసలు కూడా తెరుపు, నేను పొలం కాడి దాకా పోయేస్తారా.
సరే మావా, ఈ పైసలతోని మా అన్న వదినలకు మంచి బట్టలు పెడతానే.
సరే గాని అన్నం తినేవుపా.
పాయే, నాకు కూడా ఆకలి అవుతుంది.
అబ్బో సంబరం, అన్న వదినలకు బట్టలు కొంటా అని బాగానే సంబరం వస్తుంది కదా.
మరి ఏమనుకుంటానవే, మా అన్న వదిన అంటే నాకు పానమే.
సరే అన్నం తిందువురా.
Hi friends,
hi friends,
hi, నేను Rithika Sri. Welcome to care of village drama. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఈ ఛానల్ని
సబ్స్క్రైబ్ చేయండి. పక్క పొంటి ఒక గంట ఉంటుంది, గట్టిగా కొట్టుర్రి.
గట్టి కొట్టురి.